కోడలిపాట్లు రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. నగరంలోని ప్రభుత్వ కచేరీలో ఉద్యోగం చేసే రవీంద్రుడు ఒక స్నేహితుడి పెళ్లిలో స్వాతి అనే అమ్మాయిని చూశాడు. ఆమె ఒక పేద ఇంటి పిల్ల. ఆమె అందంతో పాటు పెళ్లి పనుల్లో ఆమె కనపరిచే నేర్పు, కలుపుగోలుతనం అతన్ని బాగా ఆకర్షించాయి. రవిచంద్రుడు స్వాతి తల్లిదండ్రులకు తనను తాను పరిచయం చేసుకుని, నాకు నగరంలో ఉద్యోగం, మా నాన్న ఆ మధ్యనే పోయాడు. మా అమ్మకు కట్నాల పిచ్చి జాస్తి. ముందుగా తెలిస్తే ఈ పెళ్లికి ఆమె ఒప్పుకోదు. అందువల్ల మీ అమ్మాయికి కూడా అభ్యంతరం లేకపోతే నేను ఈ ముహూర్తానికే ఆమెను పెళ్లి చేసుకుంటాను. తర్వాత నెమ్మదిగా మా అమ్మకు నచ్చ చెప్పుతాను అన్నాడు. స్వాతి తల్లిదండ్రులు ఇందుకు ఒప్పుకున్నారు. స్వాతి కూడా తన అంగీకారం తెలియపరిచింది. ఆ విధంగా స్నేహితుడి పెళ్లితో పాటే రవిచంద్రుడి పెళ్లి కూడా జరిగిపోయింది. పెళ్లి కాగానే అతడు స్వాతిని నగరానికి తీసుకుపోయాడు. అత్తగారు ఏం గొడవ చేస్తుందో అని హడలిపోతున్న స్వాతి అత్త దుర్గమ్మ రవిచంద్రుడు చెప్పినదంతా సావధానంగా విని తనకు దిష్టి తీసి కుడికాలు ముందు పెట్టి గడపదాటు తల్లి అనగానే హాయిగా ఊపిరి పీల్చుకున్నది. ఆ రాత్రి భోజనాలయ్యాక రవిచంద్రుడు తల్లితో, అమ్మా, కోడలు కట్నం తేలేదన్న చింత పెట్టుకోకు. స్వాతి నీకు అన్నిటా చేదోడు వాదోడుగా ఉంటూ కాపురం గుట్టుగా సుఖంగా జరిగిపోయేలా చూడగలదు అన్నాడు. మర్నాటి ఉదయం రవిచంద్రుడు కచేరీకి వెళ్ళిపోగానే దుర్గమ్మ నీళ్ల కోసం బావికేసిపోతున్న స్వాతితో, ఆగవే నంగనాచి, నా కొడుక్కు ఏం మత్తుమందు పెట్టి వలలో వేసుకున్నావు? తగుదనమ్మా అని కాని కట్నం లేకుండా కాపురానికి రావటానికి నీకు సిగ్గులేదు అన్నది పళ్ళు కొరుకుతూ. అత్తలో వచ్చిన మార్పుకు నిర్ఘాంతపోయిన స్వాతి, కట్నాల సంగతులేవి నాకు తెలియవు. అయినా మీ అబ్బాయే తనకు తానుగా నా తల్లిదండ్రులతో నేను ఇష్టపడితే పెళ్లాడతానని చెప్పాడు అన్నది. అదా సంగతి. సరే, వాడు చేసుకుంటాననగానే చేసేయటంలో నీ నాన్న రవ్వంత బుద్ధి కనపరిచాడా? ఆ మధ్య నాకు తీర్థయాత్రలో పరిచయమైన రామాపురం రామనాథం గారు మా అబ్బాయి అందం, ఉద్యోగం చూసి లక్ష రూపాయల కట్నంతో తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. మధ్యలో నీ నాన్న శనిపినుగులా దాపరించాడు. ఈ ఇంటి కోడలుగా నాకు ఇష్టం లేకుండా వచ్చినందుకు నీకు తగిన శాస్తి చేస్తాను. ఈ జరిగింది నా కొడుక్కు చెప్పావంటే ఏ నియోగుయో చూసుకుని హరి అని, అందుకు కారణం నువ్వే అని ఉత్తరం రాసిపెట్టి మరీ పోతాను, జాగ్రత్త అని దుర్గమ్మ స్వాతిని హెచ్చరించింది. ఆనాటి నుంచి దుర్గమ్మ కొడుకు కచేరీకి పోగానే పని మనిషిని తరిమేసి కోడలి చేత అంట్లు తోమించేది, బట్టలుతికించేది, ఇల్లంతా ఊడిపించేది. అయితే కొడుకు చీకటి పడేవేళ ఇల్లు చేరగానే ఆమె తన కోడలిని ఎంతో ఆప్యాయంగా చూసుకుంటున్న దానిలా కొడుకుతో, ఒరే బాబు, స్వాతి మధ్యాహ్నం పట్టెడన్నం కూడా సరిగా తినటం లేదు. కోడలు చిక్కిపోతే వచ్చే అప్రతిష్ట అత్తనైన నాకే కదా అనేది. ఒక్కొక్కనాడు మధ్యాహ్నం వేళ దుర్గమ్మ సుష్టుగా తిని తీరిగ్గా కూర్చొని స్వాతిని దగ్గరకు పిలిచి, ఒసే, రామనాథంగారి అమ్మాయిని కోడలుగా తెచ్చుకొని ఉంటే లక్ష కట్నం వెనక వేసుకుని మహారాణిలా ఉండేదాన్ని నేను. నా కొడుకు నీలాంటి దారేపోయే దరిద్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడు. అంతా నా కర్మ అంటూ తల బాదుకునేది. ఈ విధంగా స్వాతి పాట్లు ఆరంభమయ్యాయి. ఒకసారి రవిచంద్రుడు కచ్చేరీ పనిమీద పొరుగురు వెళ్ళాడు. ఆ మర్నాడు స్వాతికి జ్వరం వచ్చింది. అయినా ఇదేమీ లెక్క చేయకుండా దుర్గమ్మ పక్క గ్రామంలో ఉన్న దూరపు బంధువుల ఇంటి పెళ్లికి పోతూ స్వాతితో, లంకణం పరమౌషధం. నేను వెళ్ళాక ఇన్ని నీళ్లు తాగి తలుపులు కిటికీలు మూసేసి పడుకో. రేపు బహుశా నేను పొద్దెక్కాక తిరిగి వస్తాను. వంట అది చేసి సిద్ధంగా ఉంచు అని చెప్పింది. జ్వరం వల్ల ఆ రాత్రి అతి నీరసంగా ఉన్న స్వాతి ఓపిక తెచ్చుకుని తలుపులు కిటికీలు మూసింది. అయితే అనుకోకుండా పెద్ద పెట్టున వర్షం ఆరంభమై ఆమెకు జ్వరం ఎక్కువ కావటంతో చలికి వణుకుతూ ముడుచుకొని పడుకున్నది. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టారు. స్వాతి వణుకుతూ వెళ్లి తలుపు తెరిచింది. వర్షంలో బాగా తడిసిపోయిన ఒక అమ్మాయి చేతిలో ఒక చిన్న పెట్టెతో లోపలికి వచ్చి, ఇంత అర్ధరాత్రి వేళ నిద్రలేపానని ఏమీ అనుకోకండి. నా పేరు విజయ. స్నేహితురాలి పెళ్లికి వెళ్లి బాడుగ బండిలో తిరిగి వస్తూ వర్షంలో చిక్కుకున్నాను. బండి చక్రం బురదలో కూరుకుపోయింది. మీరేమీ అనుకోకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో ఉండి తెల్లవారగానే వెళ్ళిపోతాను అన్నది. స్వాతి ఆమెకు దాపులనున్న మంచం ఒకటి చూపించి, నాకు నిన్నటి నుంచి ఒకటే జ్వరం. మీరు బాగా తడిసిపోయినట్టున్నారు. బట్టలు మార్చుకుని ఆ మంచం మీద పడుకోండి అన్నది. విజయ స్వాతి చెయ్యి పట్టుకు చూసి, మీకు జ్వరం చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. మీరు పడుకోండి అని ఆమెను మంచం దగ్గరకు తీసుకుపోయి వదిలి తర్వాత బట్టలు మార్చుకుని మరొక మంచం మీద పడుకున్నది. సూర్యోదయం వేళ్లకు స్వాతికి మెలకువ వచ్చింది. విజయ అప్పటికే మేలుకొని పెట్టెలో బట్టలు సర్దుకుంటున్నది. స్వాతి ఆమెతో, ఇంకొద్దిసేపట్లో మా అత్తగారు వచ్చేస్తారు, వంట సిద్ధం చేయాలి అంటూ మంచం దిగబోయింది. అయితే విజయ ఆమెను పట్టుకుని, మీరలాగే పడుకోండి. మీ పేరు తెలియకపోయినా జ్వర తీవ్రతలో మీ కలవరింతల వల్ల మీ ఇంటి రహస్యం నాకు తెలిసిపోయింది. కట్నం తీసుకురాని మిమ్మల్ని మీ అత్త రాచి రంపాన పెడుతున్నది, అవునా అని అడిగింది. స్వాతి, అదేం పెద్ద రహస్యం కాదులేండి. మా అత్తగారికి కట్నాల మీద కొండంత ఆశ. నా పెళ్లికి ముందే ఎవరో రామాపురం రామనాథం గారు లక్ష రూపాయల కట్నం ఇస్తామని కబురు పంపారట. ఆయన కూతురుతో తన కొడుకు పెళ్లి తప్పిపోయినందుకు మా అత్తగారికి నా మీద చెప్పలేనంత కసి ఉన్నది. ఆ జవాబు వింటూనే విజయ ఒక క్షణం నివ్వెరపోయి, అదా సంగతి, మీ అత్తగారు రాగానే ఆవిడకు నేను మీ స్నేహితురాలేనని పరిచయం చేయండి. ఆమె మీద ఒక తిరుగులేని మంత్రం ప్రయోగిస్తాను అన్నది. అరగంట తర్వాత దుర్గమ్మ ఆపసోపాలు పడుతూ ఇంటికొచ్చింది.
విలువైన పట్టుచీర, మెడనిండా నగలతో ఉన్న విజయ కంటపడగానే ఆమె గతుక్కుమని అంతలోనే తేరుకుని, ఎవరమ్మా నువ్వు అని అడిగింది. నేను స్వాతి బాల్య స్నేహితురాల్ని, బంధువుల ఇంటి నుంచి మా ఊరు వెళుతూ రాత్రి ఇక్కడ ఆగాను అన్నది విజయ. దుర్గమ్మ విజయ మెడకేసి పరీక్షగా చూసి అక్కడ తాళిబొట్టు లేకపోవటంతో ఇంత డబ్బున్న పిల్ల కోడలుగా వస్తే ఎంత బావుండేది అనుకుని స్వాతితో, వంట పనేదో చూడు అని ఆమె వంటగదిలోకి వెళ్ళిపోగానే విజయతో, నువ్వు మహాలక్ష్మిలా ఉన్నావు, నా కోడలి వలకం చూశావు కదా, దిష్టిబొమ్మ అన్నది. ఆ మాటలకు విజయ నవ్వి, రాత్రి బాగా పొద్దుపోయే వరకు స్వాతి నాతో మాట్లాడుతూనే ఉన్నది. దిష్టిబొమ్మలా ఉన్న గొప్ప అదృష్టవంతురాలు, బంగారంలాంటి అత్తగారు దొరికారు అన్నది. ఆ మాటలకు పొంగిపోయిన దుర్గమ్మ, అత్త మంచితనం గురించి చెప్పుకునే కోడళ్ళు ఈ కాలంలో చాలా అరుదు. నన్ను గురించి స్వాతి గయ్యాళిదాన్ననే చెప్పి ఉంటుంది అన్నది. అదేం మాట, మీ గురించి అంతా మంచే చెప్పింది. రామాపురంలో రామనాథం గారని మా దూరపు బంధువు ఒకాయన ఉన్నాడు. ఆయన కూతురు పెళ్లి ఈ మధ్యనే అయింది. దాని అత్త మహా గడుసుదట. ఇంటి పనుల్లో దానికి ఎలాంటి సహాయం చేయకపోగా నానా మాటలు అంటూ ఉంటుందిట. ఇక లాభం లేదని నెల కిందటే ఆ అమ్మాయి అత్తపెడ వదిలించుకున్నది అన్నది. ఏంటేంటి, ఇంట్లోంచి వెళ్ళగొట్టిందా అని అడిగింది దుర్గమ్మ విస్తుపోతూ. అలా చేసినా కొంత బావుండేది, కాని ఏవో మందు మాకులతో ఈ లోకం నుంచే సాగనంపింది అన్నది విజయ. ఎంత ఘోరం, ఎంత ఘోరం! అమ్మాయి దూరపు బంధువు అంటున్నావా? నయం, ఒకప్పుడు లక్ష రూపాయల కట్నంతో ఆ పిల్లను ఇంటి కోడలుగా తెచ్చుకుందామనుకున్నాను అంటూ దుర్గమ్మ మంచం మీద కూర్చున్నది. మీరు చాలా అదృష్టవంతురాలు అత్తయ్య, వెళ్ళొస్తాను అంటూ విజయ వంటగది తలుపు దగ్గర నిలబడి అంతా వింటున్న స్వాతికి సైగ చేసి వెళ్ళిపోయింది. ఆ క్షణంలో దుర్గమ్మకు ఇంతకాలంగా స్వాతిని నానా ఇబ్బందులకు గురిచేసినందుకు ఎంతో పశ్చాత్తాపం కలిగింది. నెల రోజుల తర్వాత ఒక మిట్ట మధ్యాహ్నం వేళ దుర్గమ్మ పగలంతా కోడలికి ఇంటి పనుల్లో సహాయం చేసి బాగా అలిసిపోయి గుర్రుపెట్టి నిద్రపోతూ ఉండగా ఇంటి ముందు ఒక ఎద్దుబండి వచ్చి ఆగింది. వచ్చిన వాళ్ళు ఎవరా అనుకుంటూ స్వాతి బండి దగ్గరకు వెళ్ళింది. లోపల విజయ. మీ అత్తలో మార్పేమైనా వచ్చిందా అని అడిగింది విజయ స్వాతిని. ఆమె నన్నిప్పుడు కన్న కూతురి కన్నా ఘనంగా చూసుకుంటున్నది. సరే కాని పాపం నువ్వా రామనాథం గారి కూతురు మీద పెద్ద అపవాదు వేశావు. తెలిస్తే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో అన్నది స్వాతి. దానికి విజయ పెద్దగా నవ్వి, ఏమీ బాధపడదు, నీకు జరిగిన మేలుకు సంతోషిస్తుంది. కారణం ఏంటో తెలుసా? ఆ అమ్మాయిని నేనే అన్నది విజయ.
ఔరా, నిజంగానా అని స్వాతి ఏదో చెప్పబోతున్నంతలో విజయ మరొకసారి నవ్వి, ఈ రహస్యం మీ అత్తగారికి తెలియనీయకు. నేను మా మేనమామ గారింటికి వెళుతున్నాను. తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ దిగి మీ ఇంట్లో ఒక వారం రోజులుంటాను అన్నది. గుడ్డి న్యాయం. రాసినవారు ఆర్ నాగేశ్వరరావు గారు. బాగ్దాదు నగరంలో ముగ్గురు గుడ్డి బిచ్చగాళ్లు కలిసి జీవిస్తూ ఉండేవారు. వాళ్లు రోజల్లా నగరపు వీధుల్లో తిరిగి ముష్టి ఎత్తి తిండికి ఖర్చు కాగా మిగిలిన సంపాదనను తాముండే ఇంట్లో ఒకచోట భద్రంగా దాచేవారు. ఈ విధంగా వారు పన్నెండు వందల వెండి దీరాములు పోగు చేశారు. ఒకనాడు వారిలో ఒకడు ఒక వీధి ప్రవేశించి ఒక ఇంటి తలవాకిలి తలుపు తట్టాడు. లోపల్నుంచి యజమాని ఎవరు వారు అని అడిగాడు. కాని గుడ్డివాడు జవాబు చెప్పక మళ్లీ తలుపు తట్టాడు. తాను బిచ్చగాడని చెబితే ఇంటివాళ్లు తలుపు తెరవకుండానే ఇప్పుడేం లేదు పో అంటారు. ఈ సంగతి గుడ్డి బిచ్చగాడెరుగును. ఇంటి యజమాని ఎవరు వారు అని రెండోసారి కేకపెట్టినా జవాబు రాకపోయేసరికి తలుపు తెరిచి గుడ్డివాణ్ణి చూసి ఎవరు నువ్వు అని అడిగాడు. గుడ్డివాణ్ణి బాబయ్య, కరుణించండి అన్నాడు బిచ్చగాడు. వెంటనే ఇంటి యజమాని బిచ్చగాడికి చెయ్యి అందిస్తూ నా చెయ్యి పట్టుకొని లోపలికిరా అన్నాడు. తన పంట పండింది కదా అనుకుని బిచ్చగాడు ఇంటి యజమాని వెంబడ మేడమీద మూడో అంతస్తు దాకా ఎక్కి వెళ్ళాడు. ఇక్కడ కూర్చొని నీకేం కావాలో చెప్పు అన్నాడు ఇంటి యజమాని. ఆకలి మండిపోతుంది, ఇంత తిండి పెట్టించినా సరే, ఏమైనా డబ్బులు దయచేయించినా సరే అన్నాడు బిచ్చగాడు. అదా సంగతి, ఇక్కడేం లేదు, మరో ఇల్లు చూసుకో అన్నాడు ఇంటి యజమాని. ఈ భాగ్యానికి ఇన్ని మెట్లు ఎక్కించాలా బాబూ, ఈ సంగతి కిందనే చెబితే పోయేదిగా అన్నాడు బిచ్చగాడు. ఎవరు వారని అడిగితే జవాబు చెప్పకపోవటమేం అన్నాడు ఇంటి యజమాని. ఇంతకు ఏమిటి సెలవు అన్నాడు బిచ్చగాడు. నీకివ్వటానికి నా దగ్గర చిల్లి గవ్వలేదు అన్నాడు ఇంటి యజమాని. అయితే నన్ను మళ్ళీ కిందికి చేర్చండి అన్నాడు బిచ్చగాడు. నాకిదే పనా, నీ దారి నువ్వు చూసుకో అన్నాడు ఇంటివాడు. బిచ్చగాడు నిట్టూర్చి లేచి తడువుకుంటూ మెట్ల వద్దకు వెళ్ళాడు. మెట్లు దిగేటప్పుడు సగందారిలో కాలు జారింది. బిచ్చగాడు ముక్కుతూ మూలుగుతూ లేచి ఎలాగో వీధిలోకి చేరుకున్నాడు. సరిగా ఆ సమయానికే మిగిలిన ఇద్దరు గుడ్డి బిచ్చగాళ్లు ఆ వీధికి వచ్చారు. మూడోవాణ్ణి మూలుగును బట్టి పోల్చుకుని దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని అడిగారు. గాయాలు తగిలినవాడు తన మిత్రులతో జరిగినదంతా చెప్పి, ఇవాళ్లకు నేను తిరగలేను, మీ దగ్గర ఒక దీరాముంటే ఇవ్వండి, దుకాణంలో భోంచేస్తాను అన్నాడు. మాకు దుర్దినమే, ఏమీ దొరకలేదు, ఇంటికి పోదాం అని మిగిలిన ఇద్దరు గుడ్డివాళ్లు అన్నారు. ఈ బిచ్చగాళ్ల సంభాషణ యావత్తూ ఇంటి యజమాని విన్నాడు. వాడొక పచ్చి దొంగ.
తన ఇంటికి వచ్చిన గుడ్డివాడి వెనకే వాడు కూడా వచ్చి ముగ్గురు బిచ్చగాళ్లు అనుకున్న మాటలన్నీ విని వాళ్ళుండే ఇంటికి బయలుదేరాడు. త్వరలోనే ముగ్గురు బిచ్చగాళ్లు తమ ఇల్లు చేరుకుని తాళం తెరిచి లోపలికి వెళ్లి వెంటనే తలుపు వేసుకున్నారు. కాని ఈ లోపనే దొంగ కూడా లోపల చేరాడు. గుడ్డివాళ్లు పెట్టె తెరిచి తమ సొత్తంతా లెక్క పెట్టుకుంటున్నారు. పన్నెండు వందల వెండి దీరాములున్నాయి. అందులో ఒకటి తీసి ఒక గుడ్డివాడు రొట్టెలు కూరలు కొనుక్కొచ్చాడు. ముగ్గురూ కూర్చొని తినసాగారు. వారి పక్కనే చేరి దొంగ కూడా తినసాగాడు. నలుగురు నములుతున్న చప్పుడు వినిపిస్తున్నది. నాలుగోవాడెవడు? దొంగ అన్నాడు ఒక గుడ్డివాడు. మరుక్షణం వాళ్ళు దొంగ దొంగ అని కేకలు పెట్టసాగారు. ఈ కేకలు విని నలుగురు వచ్చేసరికి దొంగ తాను కూడా గుడ్డివారిలో ఒకడైనట్టు కళ్ళు మూసుకుని కూర్చొని, అయ్యా బాబూ, మమ్మల్ని కొత్వాలుగారి దగ్గరకు తీసుకుపోండి, ఆయనకు ఒక రహస్యం విన్నవించాలి అన్నాడు. ఎవరు వీళ్ళు, ఎందుకు వచ్చారెక్కడికి అని కొత్తవాలు అడిగాడు. బాబూ, మేము ముగ్గురము గుడ్డి బిచ్చగాళ్లం. ఎవడో దొంగ మా ఇంట ప్రవేశించి మేము కష్టపడి సంపాదించిన సొత్తు కాజేయ యత్నిస్తున్నాడు అన్నాడు గుడ్డివారిలో ఒకడు. ఆ దొంగ ఏడి, నిజం చెప్పండి అన్నాడు కొత్వాలు. కంచి దెబ్బ తగులుతుంటే నిజం చెబుతామా బాబూ అన్నాడు కళ్ళు మూసుకొని ఉన్న దొంగ. అయితే నిజం చెప్పినదాకా వీణ్ణి కొరడాతో కొట్టండి అన్నాడు కొత్వాలు. రెండు దెబ్బలు పడ్డాయో లేదో దొంగ కళ్ళు తెరిచి, క్షమించాలి బాబూ, నిజం చెప్పేస్తాను, నన్ను వదిలేయండి. మేము నలుగురము గుడ్డివాళ్లలాగే నటిస్తూ నగరంలో ముష్టెత్తి పన్నెండు వందలు వెండి దీరాములు సంపాదించుకున్నాం. నిజం చెప్పాను కనుక నా వంతు నాకిప్పించండి. నాలుగు తగిలించారంటే వాళ్లు కూడా నిజం ఒప్పుకుంటారు అన్నాడు. కొత్తవాలు వాడి మాటలు నమ్మి వాడికి మూడు వందల దీరాములు ఇచ్చి పంపేశాడు. తర్వాత ఆయన మిగిలిన ముగ్గురు గుడ్డివాళ్లను ఎంత కొట్టించినా వాళ్లు కళ్ళు తెరవనేలేదు. చివరకు స్పృహ తప్పి పడిపోయాక కొత్వాలు వాళ్లను వదిలేసి వాళ్లు ఎంతో కాలంగా కూడబెట్టిన సొమ్ము తాను తీసుకున్నాడు.